హలో అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ బాగుండాలి, అందులో అయితే మేము ఉండాలి ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మేము ఒక మంచి కర్రీ ఉంది, మా అక్క చేసుకుంటుందంట. అది ఎప్పటి నుంచో మా బాబు అడుగుతున్నాడు, పెద్దమ్మ చేయి చేయని. ఇవాళైతే చేస్తున్నాము. ఏం కూర అది చెప్పు.
ఏం కూర అంటే పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, గుడ్లు వండుకుంటాం.
గుడ్లు.
ఎట్లుంది? తగ్గిందా నీకు?
పచ్చికారం వేసి.
తగ్గిందా జలుబు?
నాకా జలుబు తగ్గలే.
ఇప్పుడు డాక్టర్ వస్తాడుగా అమ్మమ్మ చూద్దాం.
వస్తే గోళీలు తీసుకొని వేసుకుంటా.
ఇక ఇక్కడైతే కట్టెల పొయ్యి మీద కడాయి కూడా పెట్టేశాము.
ఆ,
పెట్టే
సో చూడండి ఫ్రెండ్స్, వీళ్ళైతే పెద్దమ్మ ఒకసారి ఇంటికి వెళ్ళినప్పుడు ఏం చేసినా అంటే గుడ్డు కూర చేసిన పచ్చిమిర్చి నూరి అని అన్నది.
ఆ, ఆ,
సో అప్పటి నుంచి ఎట్లా చేస్తారు తినాలని పెద్దమ్మకైతే చేయమంటే ఈరోజు అయితే చేస్తున్నారు. సో మనమైతే రెసిపీ అయితే చూద్దాము. సో నెక్స్ట్ అయితే ఇక్కడ కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకున్నారు.
కరివేపాకు
కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి.
ఉమ్,
చాలా బాగుంటుందంట ఇది, కారం కారంగా గుడ్డు.
ఆ,
కట్టెల పొయ్యి కాబట్టి ఎమ్మట అయిపోయింది చూడు. ఈ ఉల్లిగడ్డ అయినా
ఉమ్.
నెక్స్ట్ అయితే ఆనియన్స్ వేసుకుంటున్నారు.
పసుపు. ఉమ్,
ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలా.
ఉమ్,
ఇవైతే మంచిగా ఫ్రై చేసుకోవాలంట ఫ్రెండ్స్.
ఉమ్.
పెద్దమ్మకైతే కొంచెం చేత కావట్లేదని ఇంకా అమ్మనే కూర్చుంది పొయ్యి దగ్గర, చెప్తుంటే చేస్తుంది.
ఓపిక లేదండి.
నమక్, జర హల్దీ,
ఇక కొద్దిగా ఉప్పు,
ఉప్పు, పసుపు.
కొద్దిగా పసుపు.
పూరి చికెన్ కర్రీ తిన్నావా?
ఉమ్, తిన్నా.
పూరీలు తిన్నావా? ఎట్లున్నాయి?
రుచే ఉన్నాయి. చాలా నచ్చది బేట. అచ్చా హై
అచ్చా హై,
చికెన్ का नहीं.
మంచిగుంది కూర.
ఇక్కడైతే రోట్లో
పచ్చిమిర్చి అయితే నూరుకుంటున్నారు ఫ్రెండ్స్ చూడండి.
పచ్చిమిర్చి
ఇక్కడ సాల్ట్ వేసుకుంటున్నారు.
नमक उसमें
దాలినా
నెక్స్ట్ వచ్చేసి వెల్లుల్లులు.
डाली.
ఇక దంచుకుంటున్నా. కొద్దిగా మా అక్క ఓపిక లేదని ఇవాళ నేనే చేస్తున్నా.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి అయితే నూరుకుంటున్నారు చూడండి.
రోట్లో దంచుకుంటే బాగుంటుంది అని అయితే
రోట్లో దంచుకుంటేనే బాగుంటుంది, మిక్సీలో వద్దు.
ఇవాళ రేపు ఇంకా ఓపిక లేక మిక్సీలలో పట్టుకుంటున్నారు.
పట్టుకుంటారు, పట్టుకొని వేసుకుంటారు.
అప్పట్లో అయితే దోశ పిండి ఇంకా ఏంది ఈ డబ్బరొట్టెలని చేసేది, పెద్ద రోట్లు వేసి దంచితే
కానీ
ఏదైనా ఇంకా రోట్లు వేసే చేసేటోళ్ళు.
ఏదైనా
కారం కూడా దంచిరా మీ నానమ్మ, ఈమె కూడా దంచింది.
పదిమిర్చి
చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి నూరుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి కొంచెం జీలకర్ర వేసుకున్నారు.
మంచిగా ఉంటుంది రుచి అని.
సో ఇక్కడ చూడండి మన ఆనియన్స్ కూడా ఫ్రై అవుతున్నాయి.
మీ నాయనమ్మ గుడ్లకే వండేది, మీ పెట్టి మీ డాడీకి పెట్టి తినిపించేది. తెచ్చినవా పెట్టావా చిన్న కొడుకు అనేది అంటే నవ్వేది. మీ నాయన కోసం 3 4 2 తెచ్చి వండి ఉంచుద్ది, ఎవరికి దొరకకుండా ఉంచుద్ది ఆ సర్వ.
మూడు మూడు నాలుగు నాలుగు అట్లనే పెట్టేది. ఎవరు
ఒకసారి ఏం చేసినా మీ నాయనకు మీ నాయనమ్మకు తెలవకుండా తీద్దానని చూస్తే ఏడ చూసినా దొరకలే ఆ సర్వ.
ఎక్కడ పెట్టింది
మరి ఎక్కడ పెట్టుకుందో, ఏ కుండల్లో పెట్టుకుందో.
మళ్ళీ తర్వాత ఉందా ఆయన
మళ్ళా తర్వాత పెట్టుకుంది కొడుకు.
కొడుకుది?
ఇంకా మిర్యాలగూడ నుంచి ఊర్లోకి వస్తానని ఇంకా చూసుకుంటే కూర్చున్నదంటగా.
ఆటో మీ నాన్న ఆటో వచ్చేటోడు కదా, ఇక రెండు గుడ్లు వండి ఇంత అన్నం వేడి వేడి వండి అందరికి మా వచ్చిండా వచ్చిండా అని తిరిగేది.
వండి ఆడ ఉంచేది.
వచ్చిందంటే ఇక పట్టుకొచ్చి ఇంత అన్నం పెట్టి ఇక అప్పుడు
ఆ గుడ్డుతోటి తినేది కూర్చొని మీ నాయన మంచంలో కూర్చొని అది పెట్టుకొని తినేది. అయ్యా
ఎంత ప్రేమ ఉండే ఆయన అంటే మీ నాన్న అంటే ఆమెకు చిన్న కొడుకని.
మీ నాయన అంటే.
నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వేసినమా, అల్లం వేసినాం కానీ కారం వేయదు, కారం వేసి గుడ్లు వేద్దాంగా.
వేసిన ఇదేనా
కారం నూనెలు ఉడకాలి,
సో నెక్స్ట్ అయితే చూడండి పచ్చిమిర్చి
కదా పచ్చిమిర్చి ఘాటు ఘాటుగా తింటారా ఎలా?
తినాలి,
తినాలి.
రుచి ఉంటుంది, తినాలి.
పల్లెటూరి వంటలు ఇవి. ఇది మంచిగా ఫ్రై అవ్వాలంట. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి
గుడ్డు బలగొట్టి వేస్తారు. ఇంకా
పలగొట్టేయడమే.
పలగొట్టే వేస్తాం.
ఏంది పెద్దమ్మ, వర్షం వస్తే పాడి ఏం చేస్తుంది?
ఉరుకుద్ది, ఉరికి మెట్లు ఎక్కుద్ది. ఇక ఫ్యాన్ పెడితే ఫ్యాన్ వేస్తే ఫ్యాన్ కాడనే ఉంటుంది. ఇక
వర్షం వస్తే రూమ్లాగా హాల్లో కట్టేస్తావా?
అన్నే కట్టేసుకుంటా మంచం కాడనే కట్టేసుకుంటే ఇక సమాజం పంతది. ఇక పట్టేస్తా, మూట అది బస్తా అలా బస్తా వేస్తే ఇక పంతది. కాళ్ళు జారం ఏం జారం ఇక పంతది. అని పాల ఆయన ఎప్పుడు వచ్చే తెలుసు దానికి. గేటు చప్పుడు కావద్దు, మనిషి చప్పుడు. ఇక అప్పటి నుంచి మొదలు పెడుతుంది, అరుస్తా ఉంటుంది. ఇక ఇడువు అని. ఇక నేను మంచం నుంచి ఎప్పుడు లేస్తుందో అని చూస్తుంది మంచం కాయ.
వర్షం వస్తే భయపడుతుందేమో ఇంకా.
భయపడుతుంది.
అంత ఉంది దానికి. ఇక పోయి తీసుకొని వచ్చి కప్పేసుకొని ఇక అప్పుడు పండుకుంటే అప్పుడు పంతది ఫ్యాన్ గాలికి. ఫ్యాన్ గాలి కావాలి ఆ పద్ధతి. అట్లా దాస్తున్నా నేను. ఎందుకమ్మా నీళ్ళగా కేక ఏమైంది అంటే తెల్లారి నాకు చలి పుట్టి చచ్చిపోద్దో ఏమో.
అవును.
మామ వద్దు మామ, కట్టేసుకుంటలే మామ, ఏమైంది ఏం కాదులే మామ అని చెప్తా ఆయనకి, పాల ఆయనకి. నోరు లేదనే కానీ అంత ఉంది. ఉచ్చబోయేది అరగదు మసలు కాడ ఉన్నప్పుడు. ఇడిచినాక ఏడుగుద్ది ఉచ్చబోస్తుంది. అది చూడు ఏడ ఉందో.
తెలివి.
ఏంది ఇగో ఈ నోరు లేదనే కానీ అన్ని బుద్ధులు ఉన్నాయి అటుకాడ.
అంతే.
మనకంటే ఎక్కువ ఉంది తెలివి.
మనుషుల కంటే అవే నయ్యం. సో ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయిన ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి గుడ్లు అయితే వేసుకుంటున్నారు.
ఇక అంతే, ఎప్పుడన్నా తినాలనుకున్నా అట్లనే వండుకో.
రొట్టెలలో బాగుంటుందేమోగా ఇది, చపాతీలో.
బాగానే ఉంటుంది.
చపాతి ఉడుకుడుకు అన్నంలా జొన్న రొట్టె.
వాటితో మాంసం చేతైతే
చూడండి ఫ్రెండ్స్,
ఇంత పట్టిన గుడ్ల కూర,
గుడ్ల కూర చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, పచ్చిమిర్చి గుడ్డు కూర.
పచ్చిమిర్చి పచ్చిమిర్చి బాగా మంచిగా ఉంటుంది.
సో చూడండి ఫ్రెండ్స్, తిప్పుకుంటున్నారు.
ఎర్ర పట్టింది పత్తి కాకమా.
ఆమ్లెట్ లాగా అయిపోయింది, మస్తుంది ఫ్రెండ్స్.
భలే అన్నం.
ఇంత అన్నం వేసుకొని ఇంత కూర వేసుకుంటే ఆహాహాహా, అసలు ఆ గుడ్డు అసలు మైమర్చిపోయినట్టుంది. ఆ పచ్చిమిర్చి, ఆ ఉల్లిగడ్డ, ఆ ఫ్లేవరు చూడండి.
గుడ్డు కూడా
చూడండి ఫ్రెండ్స్, గుడ్డు కర్రీ అయితే అయిపోయింది. ఇక్కడైతే మా అమ్మ అయితే చూడండి
బస్ పోతున్నా.
ఆగలేక తినే
ఆగలేక అసలు తినేస్తున్నారు.
కలిపి ఇద్దరు అయితే తింటాం. వేడిగా ఉంది అన్నం కూడా. ఈ ముద్ద అయితే మీకండి, మీకు ఈ ముద్ద ఫస్ట్, తర్వాత మా అక్కకు.
ఫస్ట్ ముద్ద నాకు.
పెద్దమ్మ అల్లుడు ఏమంటాడో ఆయన తక్కువ తింటాడు కదా అంటూ.
మా అల్లుడు ఏమంటాడో ఏమో, మంట మంట అని అంటున్నా.
అసలు ఎట్లుందంటే చూడండి, నేనైతే అసలు చెప్తున్నా కదా, ఇంకో ముద్ద కూడా మీకోసమే చూడండి. బా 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 బా,
మళ్ళీ బాగుందండి తింటుంటే. ఇంగో ఇట్లాంటి కూరలు చేసుకొని ఇట్లా వండుకొని మంచిగా తింటే హాయిగా ఉంటుంది.
సో వీళ్ళైతే చూడండి ఫ్రెండ్స్, తినేస్తున్నారు, ఆగేటట్టే లేరు అసలు. వేడి వేడి అన్నము గుడ్డు కూర వేసుకొని లాగించేస్తున్నారు. నేను కూడా అసలు ఎప్పుడెప్పుడు తినాలని నోరు ఊరిపోతుంది. వీడియో ఎండ్ అయితే నేను కూడా తినేస్తా. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. Bye friends.